గుంటూరు జిల్లా ఉండవల్లికి చెందిన శ్రీ ఎస్ మారుతి వేణుగోపాల్ వారి కుమార్తె ఎస్ నీరజ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చే రెండు వేల ఇరవై నాలుగులో సమాజాన్ని ఉద్దేశించి అనాథ పిల్లలు మరియు అవసరం ఉన్న ఒకటి నుండి నాలుగు సంవత్సరాల చిన్న పిల్లలకు మంచి దుస్తులు ఇవ్వాలన్న ఆశయంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు ఏడు వేల మూడు వందల యాభై మంది ఒకటి నుంచి నాలుగు సంవత్సరాల వయసు ఉన్న చిన్నారులకు ఉచిత దుస్తుల్ని దానం చేశారు. చిన్నపిల్లల్లో దానం తీసుకుంటున్నామన్న భావనను లేకుండా వారికి నచ్చిన దుస్తులు వారే సెలెక్ట్ చేసుకుని వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ విధంగా అనేక ప్రాంతాల్లో ఈ సేవా కార్యక్రమాన్ని వారు చేస్తున్నారు. కుమారి ఎస్ నీరజ భాష్యం విద్యా సంస్థలందు విద్యని అభ్యసించి వారి గురువు అయిన భాష్యం రామకృష్ణని మరియు ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి చేతుల మీదుగా జీజీహెచ్ లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దాదాపు మూడు వందల యాభై మంది చిన్నారులకు దుస్తులు ఇచ్చారు. ఇవన్నీ కూడాను విదేశాల నుండి వచ్చిన నాణ్యమైన దుస్తులు. ఈ సందర్భంగా ఈ సేవా సంస్థని భాష్యం రామకృష్ణ మరియు సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి వారి యొక్క సేవల్ని మెచ్చుకున్నారు.